Dunki movie review. నవ్వించి ఏడిపించేసిన షారుక్ ఖాన్. రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో షారుక్ ఖాన్, తాప్సీ జంటగా విక్కీ కౌశల్ ముఖ్య పాత్రలో తెరకెక్కిన dunki సినిమా నేడు డిసెంబర్ 21 ప్రపంచవ్యాప్తంగా కేవలం హిందీలోనే విడుదలైంది. షారుక్ ఈ సంవత్సరం పఠాన్, జవాన్ సినిమాలతో వచ్చి భారీ హిట్స్ కొట్టడంతో dunki సినిమాపై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. గత రెండు సినిమాలు మాస్ యాక్షన్ అయితే dunki emotional drama. Taapsee, Vikram Kochhar, Anil Grover పంజాబ్లోని ఓ మామూలు ఊర్లో ఆర్థిక సమస్యలతో నివసిస్తూ ఉంటారు. ఎలాగైనా లండన్ వెళ్ళి బాగా డబ్బులు సంపాదించాలనుకుంటారనమాట. కానీ వీరికి చదువు లేకపోవడం, ఫేక్ వీసా కన్సల్టెంట్లను నమ్మి మోసపోయిన టైంలో జవాన్ అయిన హార్టీ అంటే షారుక్ ఖాన్ తనని కాపాడిన మను వాళ్ళ అన్నయ్యకి thanks చెబుదామని ఆ ఊరు వస్తాడనమాట. అప్పటికే అతను చనిపోవడం, వీళ్ళ ఆర్థిక బాధలు చూసి వీరిని ఎలాగైనా లండన్ పంపాలనుకుంటాడు. వీరంతా ఇంగ్లీష్ కోచింగ్ తీసుకుని స్టూడెంట్స్ వీసా మీద వెళ్దాం అనుకుంటారు. కానీ బల్లికి వచ్చి మిగిలిన వారందరికీ వీసా రిజెక్ట్ అవుతుందన్నమాట. ఫస్ట్ హాఫ్ అంతా ఓ పల్లెటూరులో లండన్ వెళ్ళాలి అనే ఆశలతో ఉన్న వాళ్ళతో కామెడీ నడిపించారు. ఫ్రీ క్లైమాక్స్లో విక్కీ కౌశల్ పాత్ర ఆత్మహత్యతో సినిమాని ఎమోషనల్గా మార్చి ఇంటర్వెల్ ఇస్తారు. ఇక సెకండ్ హాఫ్ అంతా అక్రమంగా దేశాలు దాటేటప్పుడు వాళ్ళు పడ్డ బాధలన్నీ చూపిస్తారనమాట. వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు, వాళ్ళకి ఎదురయ్యే కష్టాలు ఏంటి అని ఎమోషనల్గా చూపిస్తారు. ఇంగ్లాండ్లో ఇల్లీగల్గా బతికే వారికి ఎలాంటి కష్టాలు ఉంటాయి అని కళ్ళకు కట్టినట్టు చూపిస్తారనమాట. సెకండ్ హాఫ్ అంతా ఎమోషనల్గానే సాగుతుంది. అయితే ఈ కథ అంతా ఫ్లాష్ బ్యాక్గా చూపిస్తారు. ఓ 50 ఏళ్ల వయసులో షారుఖ్, తాప్సీ మిగిలిన వాళ్ళతో కథను మొదలుపెట్టి 25 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లి మళ్ళీ క్లైమాక్స్లో ప్రస్తుత పరిస్థితులను చూపిస్తారనమాట. క్లైమాక్స్ కూడా చాలా ఎమోషనల్గా ఉంటుంది. సినిమా చూసిన వారు సెకండ్ హాఫ్లో ఖచ్చితంగా కన్నీళ్ళు పెడతారు. ప్రపంచవ్యాప్తంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పడే బాధలు, వారు ఎందుకు అలా వెళ్తున్నారు అనే కథని తీసుకుని రాజ్ కుమార్ హిరానీ తన మార్క్ ఎమోషనల్ డ్రామాతో నడిపించారు. నటీనటుల విషయానికి వస్తే షారుక్ ఖాన్ హార్డీ పాత్రలో ఫస్ట్ హాఫ్ అంతా నవ్వించి సెకండ్ హాఫ్లో ఎమోషనల్ సీన్స్లో ప్రేక్షకులు ఏడ్చేలా చేస్తాడు. ఇక 50 ఏళ్ల వయసు పాత్రలో కూడా షారుఖ్ మెప్పిస్తాడు. తాప్సీ కూడా యంగ్ ముసలి పాత్రలో ఎమోషన్తో మెప్పిస్తుంది. విక్కీ కౌశల్ గెస్ట్ రోల్ చేసినా కూడా పావుగంట ప్రేక్షకుల్ని ఎమోషనల్ చేస్తాడు. విక్రమ్ కొచ్చర్, అనిల్ గ్రోవర్, బొమన్ ఇరానీ పాత్రలు కూడా తమ కామెడీ టైమింగ్తో మెప్పిస్తాయి. టెక్నికల్ అంశాలు చూసుకున్నట్లయితే స్టార్ హీరో సినిమా కాబట్టి నిర్మాణ విలువలు చాలా రిచ్గా ఉంటాయి. అందులోనూ ఈ సినిమాకి షారుఖ్ దర్శకుడు, రాజ్ కుమార్ హిరానీలే నిర్మాతలు. ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ ఉండవు. ఎక్కువగా ఎమోషనల్ డ్రామా మీద నడవడంతో అమన్ పంత్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకి చాలా ప్లస్ అవుతుంది. సినిమాటోగ్రఫీ కూడా లొకేషన్కి కావాలానికి తగ్గట్టు చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మొత్తంగా షారుక్ ఖాన్ గత సినిమాల్లో యాక్షన్తో పంపిస్తే ఈసారి రాజ్ కుమార్ హిరానీ మార్క్ ఎమోషనల్ టచ్తో ప్రేక్షకులను నవ్వించి, ఏడిపించి మెప్పించాడు. ఈ సినిమాకు 3 రేటింగ్ ఇవ్వచ్చు. అయితే dunki సినిమా సౌత్ భాషలో రిలీజ్ లేకుండా కేవలం హిందీలోనే రిలీజ్ అవ్వడం, రేపు Salaar రిలీజ్ ఉండడంతో కమర్షియల్గా ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.